Audio Jungle.
Titans, Bezawada Tigers and Vizag Warriors, six teams.
చేస్తున్నారండి ఈవెన్ నితీష్ లాగా?
అందరూ మేము అందరం ఆడుతున్నాం. ఐపీఎల్ ఆడిన నితీష్, రిక్కీ, నేను, రషీద్, we all are playing. మాకు ఆ టైంలో మ్యాచెస్ ఏం లేవు. We're very free and we're looking forward to participate in all the matches and looking forward for a great season.
Sir, A P L A P L ఇప్పుడు క్రీడాకారులకు ఎటువంటి ప్లాట్ఫామ్ అవబోతుంది? ఏపీఎల్ అనేది ఎటువంటి ప్లాట్ఫామ్ కాబోతుంది ఇన్ ఫ్యూచర్ క్రికెట్?
డెఫినెట్గా ఆంధ్ర క్రికెట్ మీరు చూస్తే ఇటువంటి లీగ్స్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు ఒక ఐపీఎల్కి వెళ్ళి ప్లేయర్ ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్ తోటి షేర్ చేసుకునే ముందు డ్రెస్సింగ్ రూమ్ కానీ, లేకపోతే సీట్ కానీ, బస్లో కానీ, సో అదే మోడల్ ఇక్కడ కూడా ఫాలో అవుతున్నారు. It is very professional. ఐపీఎల్లో మనకి ఆ, చూస్తే match, pre match, post match presentations, pre match interviews కానీ, లేకపోతే సేమ్ లైక్ ఫ్రాంచైజ్ ప్రొవైడ్ చేసే కేర్ కానీ, we have physios, we have trainers, we have masseurs, we have bowling coaches with the team, fielding coaches. So ఒక ఐపీఎల్లో ఎంత స్టాఫ్ అయితే ఉంటారో ప్రతి ఫ్రాంచైజ్, I know ప్రతి ఫ్రాంచైజ్ సేమ్ స్టాఫ్ని రిక్రూట్ చేసుకుంటున్నారు అండ్ సేమ్ మ్యాగ్నిట్యూడ్ ఉంటుంది ఈ uh, ఒక సిక్స్ టీమ్స్ నుంచి. And everyone are competing for the you know title and it is it is gonna be a huge this thing. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చూసుకుంటే the final was a great final according to me. It was very interesting. And దీనివల్ల ప్లేయర్స్కి వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే, సే ఒక ప్లేయర్ రంజీ ట్రోఫీ ఆడలే, వన్ డేస్ ఆడలే, లైక్ వైట్ బాల్ క్రికెట్ ఏమీ ఆడకుండా I APL Audi he can have a first hand experience how an I P L team is to be you know is to be owned or how I P L team will take care of him అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. సి, డెఫినెట్గా ఫస్ట్ సీజన్ ఆడితేనే అయిపోతామని ఎవరు గ్యారంటీ ఇవ్వరు, but still after one or two seasons it will create a platform for him. అక్కడ వెళ్ళినప్పుడు తనకు కొత్తగా ఉండదు. సో అక్కడ వెళ్ళి తన ఐపీఎల్ స్టేజ్ ఓన్ చేసుకునే ఒక ఎక్స్పీరియన్స్ దీని నుంచి ఇస్తుంది. అండ్ ఈ ఈ ఎక్స్పీరియన్స్ వల్ల తన కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానీ, లైక్ గేమ్ కానీ చాలా మారుతుంది. And it's a learning for us, not just I P L ఆడుతున్నాం. See, cricket never ending and we learn every day. So it's a great experience for us and it's a great experience for a youngster walking into any of these six teams.
Sir Gopinath Reddy గారు, ఇప్పటికీ రెండు సీజన్స్ అయ్యాయి కదా సార్. రెండు సీజన్స్ రెండు సీజన్స్ ఎలా అయి అనిపించింది? థర్డ్ సీజన్స్ మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి? సో ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఫ్రాంచైజెస్ పెంచే అవకాశాలు లాంటివి ఏమన్నా ఉండబో ఉండబోతున్నాయా?
యాక్చువల్గా ఫస్ట్ టూ ఇయర్స్ కూడా మాకు లర్నింగ్ కర్వే. ఎందుకంటే సీజన్ వన్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ సీజనే చాలా బాగా చేసామనేది అక్రాస్ the country మనకు ఒక అప్లాజ్ వచ్చింది. సీజన్ టూ కూడా పర్ఫెక్ట్ చేయగలిగాం. ఈ సీజన్ త్రీని ఇంకొంచెం ఇంటర్నల్గా ఇంకొంచెం గేమ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే క్రికెట్ మ్యాచ్ మీరు ఐపీఎల్ చూస్తున్నప్పుడు మ్యాచ్తో పాటు కొంచెం అరౌండ్ the match ఆ ఎసెన్స్ దెబ్బతినకుండా దాని చుట్టూ ఇంకొంచెం ఎంటర్టైన్మెంట్ యాడ్ చేయడం కానీ, ఆ ఎక్స్పీరియన్సెస్ యాడ్ చేయడం కానీ చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మీరు అడిగిన విధంగా ఫ్రాంచైజీలను పెంచడం అనేది governing council take a call. At present మనకున్న ప్లేయర్స్ను తీసుకుంటే, ఎందుకంటే ఎక్కువ టీములు చేసేసి ఎక్కువ మందిని చేసేదానికన్నా గేమ్ should be ప్రాపర్గా ఉండాలి. ఆ- ఆ యొక్క ఆ ఏమంటాము, ఆ గేమ్లో ఇంపార్టెన్స్ ఉండి ప్రాపర్గా ఉండాలంటే తగినంత ప్లేయర్స్, ఆ ఎఫిషియన్సీ ఉన్న ప్లేయర్స్ సరిపోతారు. కాబట్టి ఇప్పటికైతే ఆరు టీంలోనే, ఫ్యూచర్ దాన్ని బట్టి చూడడం జరుగుతుంది.
సో నితీష్ గారు, నెక్స్ట్ కంటిన్యూషన్ సార్ మీకు కూడా. ఆల్రెడీ కేఎస్ భరత్ గారు విశాఖ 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 నుంచి.
అవకాశం ఇస్తామని చెప్పన్నారు. వెరీ గుడ్. అకాడమీస్ నుంచి కూడా మీరు ప్లాట్ఫామ్ కల్పిస్తా ఉన్నారు. ప్రతి ఫ్రాంచైజీ తరపున ఒకరిని తీసుకుంటామని మీరు చెప్పారు. Well and good. మీరు ఏ ఫ్రాంచైజీకి ఎవరిని తీసుకున్నారు, ఎవరు వాళ్ళు, కొంచెం వివరాలు.
పర్టికులర్ డీటెయిల్స్ రోహిత్ మీరు ఇవ్వండి. ఏడు మందిని తీసుకోవడం జరిగింది. ఏ ఏ వాళ్ళు ఎక్కడి నుంచి రిప్రజెంట్ చేశారు, ఏ డిస్ట్రిక్ట్ నుంచి ఎవరు రిప్రజెంట్ చేశారు, వాళ్ళ డీటెయిల్స్ మనం తీసుకున్న దాన్ని డీటెయిల్స్ ఒకసారి రాజు.
దీని వలన.
పర్టికులర్గా ఇప్పుడు మనము ఆంధ్ర ప్రీమియం లీగ్ అనే దాని సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నాను. సో అవన్నీ ఫ్యూచర్, ఎందుకంటే that decision taken by the Andhra Cricket A C A, that is separate entity. ఇది governing council and premium league జరుగుతున్న ప్రాసెస్ ఇది. వాటిని ఫ్యూచర్ కోర్స్లో ఏ విధంగా ఉంటుందని మళ్ళీ మీకు తెలియజేయడం జరుగుతుంది.
సార్, ఈ మ్యాచెస్ ఎక్కడ జరుగుతాయి? ఏపీఎల్ మ్యాచెస్ ఎక్కడ జరుగుతాయి?
ఈ మ్యాచెస్ లీగ్ ఒక సెవెన్ మ్యాచెస్ కడపలో జరుగుతాయి. Remaining all the matches at Vizag జరుగుతాయండి.
నితీష్, నితీష్, ఇప్పుడు మీరు ఎస్ఆర్హెచ్ తరపున ఆడి బాగా అద్భుతంగా పర్ఫామ్ చేశారు. ముందుగా మీకు కంగ్రాచులేషన్. మీకు అక్కడ సీనియర్ తాలూకా సలహాలు, సూచనలు, డ్రెస్సింగ్ రూమ్లో మీ షేరింగ్ ఎట్లా అనిపించింది? మీకు ఎంతవరకు ఉపయోగపడ్డాయి?
ఆబ్వియస్లీ ఇంటర్నేషనల్ ప్లేయర్స్తో డ్రెస్సింగ్ రూమ్ షేర్ చేసుకోవడం అంటే it's happiest thing for me, and lot more experience players ఉన్నారు కంపేర్ లైక్ ఇక్కడ ఈవెన్ we are having, but అక్కడైతే ఇంటర్నేషనల్ ప్లేయర్ ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ ఉన్నారు. బట్ అక్కడ నుంచి ఎక్స్పీరియన్స్ రావడం అనేది it's so happy. And నేను కూడా చాలా పాయింట్స్, క్రూషియల్ పాయింట్స్ అయితే నేర్చుకున్నా. అండ్ నా గేమ్లో ఇంకా ఏమైతే ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్నానో కూడా I got I got the things, and hopefully next year కూడా I will be implementing what I want to do.
Reddy గారు, ఈ టోటల్గా ఏపీఎల్కి ఎంత ఫండ్ ఎలొకేషన్ చేశారు, ఎంత ఎక్స్పెండిచర్ ఇది?
ఎంత ఇప్పుడు ఈసారి ఈ థర్డ్ సీజన్కి?
Budget might be around, including మన ఫ్రాంచైజ్ ఓనర్స్ పెట్టేది కానీ, ఏసీఏ పెట్టేది కానీ, is around ten to twelve crores ఉంటుందండి.
సార్, ప్రేక్షకుల్ని అలౌ చేస్తారా? టికెట్స్ పర్చేస్ చేయాలా? ఆన్లైన్లో పర్చేస్ అదే ఏదైనా ఉంటుందా? లేదా పాసెస్ ఇస్తారా? లేకపోతే స్టూడెంట్స్ ఫ్రీగా అలౌ చేయడం అలాంటిది ఏదైనా ఉంటుందా?
స్టూడెంట్స్కి హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ చేయడం జరుగుతుంది. మీ అందరి యొక్క సపోర్ట్తో టికెట్లు అమ్మే పొజిషన్కి రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. కాబట్టి ఇప్పటికైతే అందరికి ఫ్రీగానే ఇస్తాం. ఎవరు వచ్చినా కానీ రావచ్చు. ప్లేయర్స్, స్టూడెంట్స్ కూడా ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అడిగిన ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఇది అసోసియేషన్కో లేదంటే ఇంకొకరికో చేసేది కదా. అందరం కలెక్టివ్గా డే వన్ నుంచి లాస్ట్ త్రీ సీజన్ నుంచి కూడా నేను మీ ద్వారా ఇదే కోరుకుంటుంటాను. ఏమవుతుందంటే, ఇది our own league. ఈ లీగ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అని అంటే స్టేడియం కూడా ఫుల్గా ఉండాలి. ఫుల్గా ఉండాలంటే మీలాంటి వాళ్ళు అందరూ దాన్ని ఎట్లా ప్రమోట్ చేస్తే బాగుంటుంది అనేది, ఎందుకంటే you are the ఏమంటే మీ ద్వారా బయటికి వెళ్తుంది కాబట్టి ఈ లాస్ట్ ఇయర్ మాదిరి ఈ ఇయర్ కూడా మనం ఫ్రీ ఎంట్రీనే ఉండ ఉండడం జరుగుతుంది.
ఇండియా ఆడదామని ప్లాన్లో ఉన్నాను. ఆబ్వియస్లీ రంజీ ట్రోఫీ మంచిగా వెళ్ళడం వల్ల there might be more opportunities coming ahead. And obviously I P L అనుకున్నట్టు వెళ్ళలేదు, కానీ లాట్ ఆఫ్ లెర్నింగ్ అయింది. అండ్ ఏపీఎల్ ఆల్సో చాలా మంచి platform. No for a player ఎక్కడ there is no such a platform. మీరు ఎక్కడైనా you can just showcase your skill and one opportunity is enough no to just go to somewhere else. So like we have seen already Nitish going up the ladder, we have seen Bharat going up the ladder. I think it will happen.
Help అవుతుంది. ఈ టూ మంత్స్ ట్రావెల్స్లో మీకు ఎంతవరకు అందులో టిప్స్ కావచ్చు, లేకపోతే మ్యాచ్ పరంగా కావచ్చు, అది ఏ విధంగా ఉపయోగపడబోతున్నాయి? Just share.
Actually చాలా ఉపయోగపడుతుంది. లైక్ భరత్ చెప్పినట్టు it is the same format. ఐపీఎల్లో ఎట్లా ఎట్లా మన డ్రెస్సింగ్ రూమ్ షేర్ చేస్తాం, బస్లో ట్రావెల్ అవుతాం, ఒక ఎన్విరాన్మెంట్ ఉంటుంది. సో సేమ్ అట్లాంటి ఎన్విరాన్మెంట్ కూడా ఏపీఎల్లో you know they have arrange they ఉంటుంది. సో ప్లేయర్స్కి అందరికీ, కొత్తగా వచ్చే ప్లేయర్స్కి you know వాళ్ళు వాళ్ళకి అనిపించిన సీనియర్ ప్లేయర్స్తో మాట్లాడడం కానీ, ఎక్స్పీరియన్స్ షేర్ చేయడం కానీ, ప్లస్ వాళ్ళు ఒక డిఫరెంట్ ప్రెషర్లో ఎక్స్పోజ్ అవుతారు. టీవీలో రావడం ఫస్ట్ టైం కాబట్టి చాలా ప్లేయర్స్కి కొత్త, సో అవన్నీ హ్యాండిల్ చేయడం జరుగుతుంది. ప్లస్ నాకు పర్సనల్గా what I have learned has been a lot from the both of the legends, Sourav Ganguly or Ricky Ponting.